Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి అయితే చాలా వర్షం అయితే పడుతుందండి. మార్నింగ్ నుంచి అసలు ఈవినింగ్ వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇదైతే మధ్యాహ్నమే షూట్ చేశానండి, షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి తొట్టిలో లిల్లీ పూలు చూసారా ఎంత చక్కగా పూసాయో. ఫస్ట్ టైం అండి ఇన్ని పూలు పోయడం అయితే తొట్టిలో. చాలా బాగుంది కదండి, పూస్తే మాత్రం అందంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఇక్కడైతే బట్టలు అయితే మేము ఆరేసుకోవడానికి పైన దండంలాగా అయితే ఫిట్ చేయించుకున్నాము. ఇదైతే లాస్ట్ ఇయరే ఫిట్ చేయించామన్నమాట. ఇలాగ వర్షాకాలంలో బాగా యూజ్ అవుతుంది. బట్టలు అయితే తొందరగా అంటే ఆరిపోతాయి అన్నమాట, మంచిగా తడవకుండా ఉంటాయి, ఆరిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వర్షం అయితే అసలు కంటిన్యూగా ఉందండి మాకైతే, చిన్న చిన్న చినుకులైనా కూడా. అలాగే ఇది వచ్చేసరికి అయితే నైట్, ఇదైతే నైట్ అయితే వ్లాగ్ అయితే తీద్దామని స్టార్ట్ చేశానండి. అంటే నైట్ నేను చేసుకునే పనులు అనమాట. ముందు మనము లైవ్ పెట్టక ముందు నా రొటీన్ వ్లాగ్ అండి. ఇంకొద్దిగానే షూట్ చేశాను, ఇంకా ఉంటుంది కానీ మనము తినడము అవన్నీ ఉంటాయి కదా, అదంతా కూడా షూట్ చేయలేదండి. కాకపోతే నేనైతే ఇప్పుడు సెవెన్ థర్టీ అయితే అవుతుంది టైం అయితే, వంట అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసరికి నాకు ఇంట్లో కస్టమర్స్ వచ్చారనమాట, ఇక్కడ లోకల్ వాళ్ళు, అందుకే కొద్దిగా లేట్ అయింది. లేదంటే మాత్రం ఈ టైంకి నాకు కుకింగ్ అయిపోతుంది అనమాట, వంట అయితే అయిపోతుంది ఈ టైంకి, సెవెన్ థర్టీ వరకు అయితే వంట అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి నేనైతే అటు సైడ్ రై రైస్ అయితే పెట్టాను, ఇంకో సైడ్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బెండకాయ fry అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ పచ్చిమిర్చితోనైతే fry చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియో కూడా ఎందుకు షూట్ చేస్తున్నానంటే లైవ్ ముందు కొద్దిగా మనకి ఇలా ఉంటాయి పనులు మనకి, అంటే మనం రెగ్యులర్గా చేసుకునే పనులైనా కూడా లైవ్ టైమింగ్ అనేది మనం చేంజ్ చేసుకోవడానికి రావట్లేదు, అస్సలు వీలవ్వట్లేదు అనమాట. ఈ ప్లేట్లో చూస్తున్నారు కదా చక్కెర అండి. అసలు ఎందుకు ఎన్ని డబ్బాలు మార్చినా చక్కెరకి చీమలు అయితే పడుతున్నాయండి. అసలు ఏదైనా టిప్ ఉంటే కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎవరైనా ఏం వేస్తే చీమలు పట్టకుండా ఉంటాయో. అసలు నేను చేంజ్ చేస్తూనే ఉంటాను డబ్బాలు, అయినా కూడా అవి పడుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి రైస్ అయితే నేనైతే రైస్ కుక్కర్లో పెట్టానండి, నేను గిన్నెలోనే వండుకుంటానన్నమాట. కొంతమంది రైస్ కుక్కర్లో వండుతారు. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. పచ్చిమిరపకాయలు అయితే కొద్దిగా fry అయ్యాయి. ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను అనమాట, వేసాను. ఆనియన్స్ కూడా కొద్దిగా fry అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో మాత్రం నేను ఎలాంటి వాటర్ పోయకుండా fry లాగా మాత్రమే చేసేస్తున్నాను అనమాట చేసేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూడండి పిల్లలు కూడా వచ్చినట్టున్నారు, స్కూ ట్యూషన్కి వెళ్ళారు. సెవెన్ థర్టీకి ట్యూషన్ నుండి వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసరికి నేనైతే వంట రెడీ చేసి పెడతానండి డైలీ అయితే. ఈరోజు అయితే కొద్దిగా లేట్ అయింది. చూస్తున్నారు కదా, వాడు రాగానే స్మెల్ చూసి ఏం కర్రీ చేసావు మమ్మీ అని ఖచ్చితంగా కిచెన్లోకి వెళ్ళాల్సిందే అనమాట మా బాబా అయితే. ఇక్కడ వచ్చేసరికి స్మైలీ పాప చూడండి బ్యాగ్ వేసుకొని వచ్చింది. వాళ్ళ డాడీ అయితే ట్యూషన్ నుండి తీసుకొచ్చాడు. డైలీ ఒక్కోసారి టైము వీలుని బట్టి నేను వెళ్తానన్నమాట. చూస్తున్నారు కదా, పిల్లలతో మాత్రం అసలు ఫుల్ హడావింటూ హడావిడి ఉంటుందన్నమాట. చూసారు కదా, నేను చెప్పాను కదండి, వాడు ఖచ్చితంగా కిచెన్లోకి వచ్చి ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఖచ్చితంగా చూస్తాడు మా వాడైతే. కర్రీ అయితే కొద్దిగా ఆనియన్స్ అయితే ఫ్రై అయినట్టున్నాయి. ఇప్పుడు ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బెండకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ నేనైతే వీడియో పెడుతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన నా రొటీన్, night rotine అయితే ఇలా ఉంటుందన్నమాట. అంటే సెవెన్ థర్టీ వరకు అయితే నాకు వంట కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజు కొద్దిగా లేట్ అండి, ఓకేనా. అలాగే చూస్తున్నారు కదా, వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మీరు కూడా నైట్ డిన్నర్కి ఏమేమి కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇది అప్లోడ్ చేసిన తర్వాత అయితే వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఓకే ఫ్రెండ్స్, చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ వీడియోకి మాత్రం, ఓకేనా. బెండకాయ ముక్కలు అయితే ముందుగానే నేనైతే వేయించేసుకున్నానండి. జిగురు ఉంటుంది కదా, కొద్దిగా జిగురు అనేది పోయేంత వరకు మనము వేయించేసుకున్న తర్వాతే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితేనే బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను. కారం అయితే వేయట్లేదండి, ఎందుకంటే మనం ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం అయితే వేయట్లేదు. నా కర్రీ ప్రిపరేషన్ అయితే ఇలా సింపుల్గా చేసేసుకుంటానండి. ఇక్కడ వచ్చేసరికి రైస్ కూడా అయింది. ఇది కూడా నేను ఇందులో గంజి అయితే వంపేసుకుంటానండి. కొంచెము నాకెందుకో అసలు కరెక్ట్గా పెట్టడం కొలతనైతే అస్సలు రాదండి. ఖచ్చితంగా నేను ఇందులో వాటర్ అయితే ఎక్కువగానే పెట్టేసుకొని గంజి వంపుకుంటానమాట. ఆ గంజిని నేను హెయిర్కి అయితే వాడుకుంటాను. అప్పుడప్పుడు నేను హెయిర్కి కూడా యూజ్ చేస్తానండి గంజి. అంటే మనము మార్నింగ్ వండినప్పుడు కొద్దిగా నేను ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని అయితే హెయిర్కి కూడా అప్లై చేసుకుంటా. అంటే గంజిలోనే కొద్దిగా మనం వాడే రెగ్యులర్గా వాడే షాంపూ అనేది అందులో వేసుకొని మనము హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సూప్ అంటే హెయిర్ అయితే సిల్కీగా సూపర్గా ఉంటుందండి. అది వాష్ చేసుకున్న రోజైతే సిల్కీగా ఉంటుంది హెయిర్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. మనము అన్నం పంపిన గంజిలో చల్లార్చి చల్లారిన తర్వాత అందులో కొద్దిగా మనం షాంపూ వేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, హెయిర్ అనేది స్మూత్గా అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి చూడండి, మా స్మైలీ పాప బుక్స్ అన్నీ ముందర పెట్టుకుంది. ఏం చేస్తున్నావు అంటే అన్నయ్య బుక్స్ అన్నీ కూడా నేను కౌంట్ చేస్తున్నాను చెప్తుందన్నమాట. మా వాడి బ్యాగు కొద్దిగా జిప్ అన్న ఫెయిల్ అయిందంట, కొత్త బ్యాగు అన్నయ్యది బ్యాగ్ జిప్పు ఫెయిల్ అయింది. నేనైతే అన్ని బుక్స్ అన్నీ కౌ లెక్క పెడుతున్నా అని చెప్తుందండి. చూస్తున్నారు కదా, అల్లరి మాత్రం అస్సలు అంటే వినదు చెప్తే, తన అల్లరి తనదే అనమాట. ఇక మాట్లాడుతున్నది తను, అది కూడా వినేసేయండి.
చూస్తున్నారు కదా, అన్నీ అయితే లెక్క పెడుతుందంట తను. వెనకాలైతే రెయిన్ కోట్ చూసారా, మా వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే రెయిన్ కోట్ గుర్తొస్తుంది. తర్వాత స్కూల్ నుండి రాగానే అక్కడ పడేస్తారు, మనమే తీసేసుకోవాలన్నమాట. వాళ్ళకి అడిగినప్పుడు ఇవ్వాలి, ఇవ్వకపోతే టైం వేస్ట్ అవుతుంది. అది తీసి తీ వేసుకున్నప్పుడు అసలు వాళ్ళకి గుర్తే ఉండదు, తీస్తారు అక్కడ పడేస్తారు, అన్నీ సర్దేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఫుల్ బట్టలు ఉన్నాయండి చైర్లో మాత్రం అన్నీ మడత పెట్టేసుకోవాలి. అసలు పనులు మాత్రం ఎంత చేసుకున్నా ఏదో ఒకటి కరెక్ట్గా మనకి అందుబాటులో ఉంటాయన్నమాట. ఒకటి తీరింది అనుకునే లోపు ఇంకొకటి ఉంటుంది. నేనైతే ఇక్కడ వంట అయిపోయిన తర్వాత గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసుకుంటానండి. నైటే నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఒక్కోసారి అయితే రెగ్యులర్గా అయితే నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటా. బౌల్ అన్నీ నీట్గా తిన్న తర్వాత అన్నీ తోమేసుకుంటాను. తర్వాత గ్యాస్ అంతా నీట్గా కడిగేసి పెట్టేసుకుంటాను. ఒక్కోసారి నాకు లేట్ అయితే, నాకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే మాత్రం మార్నింగ్ ఓపిక లేకపోతే మార్నింగ్ టైంలో అన్నీ హడావిడిగా అయిపోతుంటాయి. ఇదైతే నేను మార్నింగ్ చేసిన గోరుచిక్కుడుకాయ fry అయితే ఉందండి. అందులోకి ఇప్పుడు మనము అది ఎట్లాగూ సరిపోదని చెప్పేసి ఈ విధంగా బెండకాయ fry అయితే చేసేస్తున్నాను. బెండకాయలు fry అయిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత నేను అందులోకి అయితే ధనియాల పొడి వేసి వేయించేసుకుంటున్నాను. చూసారు కదండి, సొరకాయ అనమాట. ఇదైతే మా ఏమంటారు పక్కింటి వాళ్ళు అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఉస్మానియా బిస్కెట్స్ ఉంటాయి కదా, మా వాడైతే తీసి తింటుంటే ఎందుకో నాకు కూడా ఇచ్చాడనమాట, నేను కూడా తినేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, fry అయితే రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటానండి. మీరు ఇలాగే చేసుకుంటారా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.